హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు చెట్లలో చూశారు కదండి, మనము చెట్లు పెంచుకుంటూ ఉంటాము. ఈ చెట్లలో చీమలు అనేవి పుట్ల పుట్ల పెడుతూ ఉంటాయండి. పుట్ల పెట్టి మొక్కలన్నీ పాడు చేస్తూ ఉంటాయి. తెల్లారు లేసేసరికి ఇలా చీమలు చూసారా, పుట్లన్నీ పెట్టేసి అన్నీ కూడా పాడైపోయాయండి చెట్లు. చూసారా, నాకైతే లెగవంగల చాలా బాధ అనిపించింది అనమాట. ఇలా మీకు చీమలు పుట్ల పెట్టకుండా చెట్టుల్లో చిన్న చిట్కా చెప్తాను. చిన్న చిట్కా అండి, మనకు దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, దాల్చిన చెక్క పౌడరు రెండు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. ఈ రెండు కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు చెట్ల మొదల్లో మనం వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల చెట్లలో చీమలన్నీ పోతాయి. చూసారా చీమలు, మనం ఇప్పుడు ఈ దాల్చిన చెక్క పౌడరు, ఈ పసుపు రెండు స్పూన్లు రెండు స్పూన్లు ఇలా చెట్ల మొదల్లో చల్లాలండి. ఇలా చల్లటం వల్ల చీమలు అనేవి పోతాయి. ఇప్పుడు సమ్మర్లో చీమలు ఎక్కువ పడుతూ ఉంటాయండి మొక్కలకి. ఇలా పట్టకుండా చక్కగా చల్లుకుంటే ఈ చీమలు అనేవి పోతాయి. ఈ చెట్లపైన పురుగుల కోసం చీమలు వస్తుంటాయండి. చూసారు.